ఈరోజు మన పలమనేరులో థియేటర్లు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే, కనీసం సౌకర్యాలు కూడా లేకుండా రేట్లంతా పెంచి జనాలకి ఇబ్బంది పడే రకంగా చేస్తున్నారు. తిరుపతిలో కానీ, మదనపల్లిలో కానీ, చిత్తూరులో కానీ అక్కడంతా ఎలా చేస్తున్నారంటే ఏసీ థియేటర్లు పెట్టి వాళ్ళు డబ్బులు అనేది తీసుకుంటున్నారు. ఆ టికెట్ రేట్లు కూడా పెంచి సౌకర్యాలు అనేది కల్పిస్తున్నారే కానీ
చిత్తూరు, తిరుపతి ఇలాంటి జాగాల్లో అన్నీ కూడా వాళ్ళు రేట్లు పెట్టి అమ్ముతున్నారు. అంటే అక్కడ అలాంటి సౌకర్యాలు అంత బాగున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చేదానికి కూడా వెనక్కి పోరు. అదే రేటు తిరుపతి, చిత్తూరులో ఉండే రేట్లు పలమనేరులో మనకు ఎప్పుడో ఉండే థియేటర్లకు కూడా ఈ రోజు కూడా పలమనేరులో నిలువు దోపిడీ చేస్తా పోతే సినిమాల్లో అది ఎప్పుడో క్రీస్తు కాలంలో ఉండే థియేటర్లే అట్లే కంటిన్యూ అవుతున్నాయి కానీ ఆ రేట్లు లేవు. ఇప్పుడు వచ్చి కొత్త రేట్లు, ఆ క్రీస్తు కాలం రేట్లు లేవు కానీ ఇప్పుడు కొత్త రేట్లు చెప్తా ఉన్నారు. అట్లా తీసుకునే వాళ్ళు కూడా తీసుకొని కనీస సౌకర్యాలు పెట్టి ఉంటే అన్నా మేము సంతోషంగా ఇచ్చేసి. మిడిల్ క్లాస్ పోవాలంటే కూడా చాలా అన్యాయంగా దోచుకుంటున్నారు సార్. ఎందుకంటే పలమనేరులో ఆ థియేటర్లు ఉన్నాయి కానీ అది ఎప్పుడో పాత పురాణం థియేటర్లు ఉన్నాయి. దాంట్లో బాత్రూమ్లు ఈరోజు డెంగ్యూ గురించి మాట్లాడుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఉన్నాయి సార్. దీని గురించి దృష్టి పెట్టి మీరు తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది సార్. టికెట్ రేట్లు అయితే విపరీతం. ఆడ టికెట్ పైన 70 రూపాయలు ఉంది సార్, 70 రూపాయలు ఉంది సార్. ఈ 70 రూపాయలు ఉంటే 200 అమ్ముతారు సార్ టికెట్. సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ప్రజల తరఫున నుంచి నేను అర్జీగా ఇస్తాను. క్యాంటీన్ విషయం ఎత్తుకుంటే 10 రూపాయలు ఉండే వస్తువు 20 రూపాయలు అమ్ముతారు సార్. 1:2 అట్లా అమ్ముతున్నారు సార్. నిలువు దోపిడీ చేస్తున్నారు ప్రజలకి. దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకుని తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది సార్.
సౌకర్యాలు కూడా లేకుండా మనకు ఏమంటే జనాలందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. చిన్న సినిమాలు అయినా పెద్ద సినిమాలైనా ఒకే రేట్ అనేది పెట్టుకునేసి ఇచ్చేస్తున్నారు, కానీ సౌకర్యాలు అనేది లేవు సార్. అసలు ఎలా ఉన్నాయంటే చీటికలు తప్ప అక్కడ.
అది ఇది మన తిరుపతి, చిత్తూరు ఇలాంటి ప్రదేశాల్లో రేట్లు అమ్ముతారంటే వాళ్ళు తగిన సౌకర్యాలు పెట్టుకుంటారు. థియేటర్లో ఏసీ, ఫ్యాన్లు ఇలాంటివి, బాత్రూమ్లు కానీ అంత నీట్గా ఉంటాయి. ఇక్కడ ఏవి లేవు. ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అంటే పలమనేరులో ఏది లేదు సార్, ఒక సినిమా మాత్రమే. ఆ సినిమాకి పోదామంటే కూడా సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
అందరికీ నమస్కారము. మన ప్రెస్ సోదరులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పలమనేరులో థియేటర్లు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే, కనీసం సౌకర్యాలు కూడా లేకుండా రేట్లంతా పెంచి జనాలకి ఇబ్బంది పడే రకంగా చేస్తున్నారు. తిరుపతిలో కానీ, మదనపల్లిలో కానీ, చిత్తూరులో కానీ అక్కడంతా ఎలా చేస్తున్నారంటే ఏసీ థియేటర్లు పెట్టి వాళ్ళు డబ్బులు అనేది తీసుకుంటున్నారు. ఆ టికెట్ రేట్లు కూడా పెంచి సౌకర్యాలు అనేది కల్పిస్తున్నారే కానీ ఇక్కడ మన పలమనేరులో ఎలా ఉన్నాయంటే కనీసం సౌకర్యాలు కూడా లేకుండా ఇబ్బంది పెట్టి రేట్లు కూడా విపరీతంగా పెంచేస్తున్నారు. ఇంకా ఎలా ఉన్నాయంటే కనీసం క్యాంటీన్లో కూడా సరైన సౌకర్యాలు కల్పించకుండా, ఇంకోటి ఏమంటే రేట్లు అన్నీ విపరీతంగా పెంచేసి ఇబ్బంది పెడుతున్నారు అనమాట. జనాల్ని అంటే ఎలా చేస్తున్నారంటే చాలా దోచుకుంటున్నారు అనమాట. అందుకనేసి నేనేం చెప్పేదామంటే ఈరోజు మన ఎంఆర్ఓ గారికి కూడా మేము మెమరాండం ఇచ్చి కోరుకున్నాము. ఏమని కోరుకున్నామంటే రేట్లు అనేది పెంచేది కాకుండా కనీస సౌకర్యాలు అనేది కల్పించాలని చెప్పేసి మేమంతా కోరుకున్నాము. ఈరోజు ఈ సంక్రాంతి సెలవుల్లో ప్రజలందరూ కూడా వచ్చి థియేటర్లకి సినిమాలు చూడడానికి కోసం వెళ్తే వాళ్ళకందరినీ కూడా చాలా నిలువుగా దోపిడీ చేస్తున్నారు. చాలా నిలువుగా దోపిడీ చేస్తున్నారు. రేట్లంతా విపరీతంగా పెంచేసి దోపిడీ చేస్తున్నారు. చిన్న సినిమాలని తేడా లేకుండా, చిన్న పెద్ద సినిమా అనేది తేడా లేకుండా ఎలా ఇచ్చేస్తున్నారంటే అందరికీ ఒకే రేట్ అనేది ఇస్తున్నారు అనమాట. సో అందరికనేసి ఏం చెప్తున్నామంటే థియేటర్ల ఓనర్లు కూడా మేము చెప్పేది ఏమంటే సౌకర్యాలు అనేది కల్పించండి. మీరు అందరూ కూడా యూనిటీగా అందరూ కుమ్మక్కేసి ఒకే రేట్తో మీరు అందరినీ చిన్న పెద్ద సినిమాకి తేడా లేకుండా రేట్లు అనేది పెట్టేది కాకుండా సౌకర్యాలు అనేది కల్పించాలని చెప్పేసి నేనంతా కోరుకుంటున్నాను. సెలవు.
అందరికీ నమస్కారాలు. మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు పలమనేరు పట్టణంలోని థియేటర్లకు, సినిమా థియేటర్లకు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయంగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే కనీస సౌకర్యాలు కూడా లేవు థియేటర్లో. 200 రూపాయలు దాకా అమౌంట్ తీసుకుంటా ఉన్నారు, కానీ టికెట్ రేటు 200 పెట్టుకుంటా ఉన్నారు. కానీ ఆడ బాత్రూములు స్మెల్, ఈరోజు డెంగ్యూ, మలేరియా అవన్నీ వస్తున్నారు. ఈరోజు స్కూల్స్ లీవ్లు ఇచ్చినారు సంక్రాంతి సెలవులు అని చెప్పేసి. పిల్లోలకి ఎక్కడన్నా మనం పిలుచుకొని పోదామంటే పలమనేరులో ఎక్కడా సౌకర్యాలు లేవు. లేవు కాబట్టి మనకు ఒకే ఒక ఎంటర్టైన్మెంట్ ఏది? సినిమా. సినిమాలకి తీసుకొని పోతే సినిమాల్లో అది ఎప్పుడో క్రీస్తు కాలంలో ఉండే థియేటర్లే అట్లే కంటిన్యూ అవుతున్నాయి, కానీ ఆ రేట్లు లేవు. ఇప్పుడు వచ్చి కొత్త రేట్లు, ఆ క్రీస్తు కాలం రేట్లు లేవు, కానీ ఇప్పుడు కొత్త రేట్లు చెప్తా ఉన్నారు. అట్లా తీసుకునే వాళ్ళు కూడా తీసుకొని కనీస సౌకర్యాలు పెట్టి ఉంటే అన్నా మేము సంతోషంగా ఇచ్చేసి సంతోషంగా సినిమాలు చూసుకొని వెళ్ళేవాళ్ళం. ఇంకో విషయం ఏమంటే క్యాంటీన్ల విషయం ఎత్తుకుంటే బయట 10 రూపాయలు, లోపల 20 రూపాయలు. సామాన్య మాలాంటి బీద ప్రజలు పిల్లోళ్ళకు సినిమాకి పిలుచుకొని పోవాలన్నా కూడా ఎంతో బాధపడుతున్నాడు. బాధపడి కూడా వాడు ఖచ్చితంగా పిలుచుకొని పోవాలా, ఎందుకంటే పిల్లోళ్ళ ఆనందాన్ని తన ఆనందంగా చూసుకోవాలి కాబట్టి అలా జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలకు నిలువు దోపిడీ జరుగుతూ ఉంది. దీని గురించి కనీసం థియేటర్లు సంబంధిత వాళ్ళు కూడా ఆలోచించండి. మీరు తీసుకునే డబ్బుకి కనీస ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మీరు దయచేసి పలమనేరులో ఏ ఎంటర్టైన్మెంట్కి యాడ చూసే పని లేదు, అది సినిమా మాత్రమే. సినిమాల్లో కూడా మీరు ఇట్లా నిలువు దోపిడీ ఎప్పుడంటే ఇప్పుడు 70 రూపాయలు టికెట్ అంటే మీరు 200 రూపాయలు అమ్ముతా ఉన్నారు. సరే, ఆ 200 రూపాయలు తీసుకొని కనీస సౌకర్యాలు కల్పిస్తా ఉన్నారా అంటే ఆ బాత్రూమ్కి వెళ్తే ఒకే గొబ్బు, ఆ గొబ్బుకి పిల్లోళ్ళు ఏదన్నా బాత్రూమ్కి వెళ్ళాలంటే కూడా మనం పిలుచుకొని పోము, ఎందుకంటే ఏ రోగం ఎట్లా అంటుకుంటుందో అని చెప్పేసి భయము. దయచేసి మన ఇంట్లో కూడా మన పిల్లలు ఉంటారు, మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు కాబట్టి కనీస సౌకర్యాలు కల్పించాలి. డబ్బులు తీసుకునేది విషయం కాదు, దాన్ని తగినట్టు సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పేసి కూడా. ఇంకో విషయం ఏమంటే చిత్తూరు, తిరుపతి ఇలాంటి జాగాల్లో అన్నీ కూడా వాళ్ళు రేట్లు పెట్టి అమ్ముతున్నారు. అంటే అక్కడ అలాంటి సౌకర్యాలు అంత బాగున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చేదానికి కూడా వెనక్కి పోరు. అదే రేటు తిరుపతి, చిత్తూరులో ఉండే రేట్లు పలమనేరులో మనకు ఎప్పుడో ఉండే థియేటర్లకు కూడా ఈ రోజు కూడా పలమనేరులో నిలువు దోపిడీ చేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఇది ఆలోచించండి. ఎవరిని తగ్గించేదానికి కాదు, ఏ పార్టీ విషయం కాదు, ఏ విషయం కాదు, ఇది ప్రజల సమస్య. ప్రజలు ఎంతో బాధపడుతున్నారు. వచ్చేదాన్ని సినిమా చూసేదానికి కూడా అది హౌస్ఫుల్ అయితే అన్నా ఏరే లెక్క, అర్ధం థియేటర్ ఖాళీగా ఉంటుంది. అయినా కూడా మీరు 200 రూపాయలు టికెట్ అమ్మడం అనేది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి కూడా నేను అడుగుతున్నాను. మీకు పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అంటా ఉన్నారు. ఆ గవర్నమెంట్ ఒక వారము 5 రోజులు 10 రోజులు ఇస్తుంది, కానీ ఇక అట్లే కంటిన్యూ చేయండి అని చెప్పేసి ఇది దయచేసి దీనికి ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీ టికెట్లను, మీ థియేటర్లను సౌకర్యాలతో పెట్టాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నా ప్రజల తరపు నుంచి.